महाराज की जय। बोलो సేవా గణపతి की जय। INDOOR యువత స్వచ్ఛంద సేవా సంస్థ గణేష్ మండలి की जय।
సేవా గణేష్ మండలి की
జై। ఓం రాజాదిరాజాయ వై సాహినే నమో వై వై ప్రణాయ కుర్మహే సమే కామాన్ కామస్య కామేశ్వర శ్రవణదాతు కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్య పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతవర్యాయ ఈశ సర్వభౌమ సర్వాయుషాన్ తదా పరాకృతే సముద్రపర్యాంతాయే గరానది తదా ప్రేషశోకో భీతో మృతః ఆవ్యసద్గ్రామే విశ్వదేవా సభాయితి దిగంబరాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. बोलो गजानन महाराज की जय। बोलो सेवा गणपति की।
కూడా సేవా గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సేవా గణపతిని ప్రతిష్ఠించుకొని 9 రోజుల పాటు కూడా అంగరంగ వైభవంగా స్వచ్ఛంద సేవా సంస్థ సమాజంలో ముందుకు వెళుతూ ఉంది. మరి ఈ సంస్థలో గతంలో కూడా సేవా గణపతిని దర్శించుకున్నటువంటి మా గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి ధన్పాల్ గారు గెలుపొంది, మళ్ళీ గెలుపొందిన తర్వాత గణనాథుని శిలానికి రావడం అభినందనీయంగా భావిస్తూ ఉన్నాం. వచ్చే వినాయక చవితి ఉత్సవాలు మనశ్శాంతి కోవెల ఏదైతే ప్రారంభిస్తున్నామో అక్కడ కూడా వైభవపేతంగా నిర్వహించుకునే విధంగా అందరి ఆశీస్సులు, అలాగే మా గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు కూడా మాపై ధారాళంగా ఉండాలి అనేసి కోరుకుంటూ మరి వారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సేవకు మారు పేరైన ఇందూరు యువత ఆధ్వర్యంలో ఇందూరు యువత ప్రాంగణంలో సేవా గణపతి మండలి గణపతి చవితి ఆ రోజు ప్రతిష్ఠించి చతుర్దశి వరకు నిత్యం పూజలు అందుకుంటున్న సేవా గణపతి మండలి సభ్యులకు, అధ్యక్షులు పెద్దలు చిట్కుల హరిప్రసాద్ గారికి, వెంకటేష్ గారికి మరియు అన్ని తానై ఇందూరు యువత చిన్నగా ప్రారంభించి ఈరోజు ఇందూరు నగర ప్రజలలో అందరి గుండెల్లో నిలిచిపోయే విధంగా సేవ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఈ సంస్థని సాయి గారికి, ఆ తర్వాత ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరిమణులకు, ఇందూరు యువత కమిటీ సభ్యులందరికీ కూడా గణపతి నవరాత్రి మరియు గణపతి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. సేవ అంటేనే ఇందూరు యువత. ఇక్కడ ఏ అవసరం ఉన్నా మేమున్నాము అనే విధంగా దినదినాభివృద్ధి చెందుతున్న ఈ సేవా సంస్థ దీంట్లో మీరు కళాకారులు వారిని సన్మానించడము, కల్చరల్ ప్రోగ్రాం నిర్వహించడము, ఇవన్నీ కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. మొన్ననే స్థలం తీసుకొని కొత్త ప్రాంగణంలో ఇంకా మీ సేవా కార్యక్రమాలు విస్తృతపరచడానికి మీరు ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారు. నేను మీ అందరికీ ఒకటే కోరుతా ఉన్నా, ఈ సేవలో భాగంగా ఏదైతే ఈ గణపతి నవరాత్రులు తిలక్ గారు ప్రారంభించడం ముఖ్య ఉద్దేశం హిందువుల ఐక్యత. హిందువులు ఐక్యతగా ఉండి పోరాటం చేసి స్వతంత్రాన్ని సాధించుకున్నాం. కానీ మళ్ళీ ముఖ్యంగా INDOOR నగరంలో అనేక సంఘటనలు చూస్తూ ఉన్నాం. హిందువుల పైన దాడులు కానీ, హిందూ మహిళల పైన అగత్యాలు కానీ. ఎందుకంటే ఈరోజు INDOOR సేవా సంస్థ దినదిన అభివృద్ధి చెంది ఒక మర్రి చెట్టులా అభివృద్ధి చెందుతూ ఉంది. దీంట్లో ఒక భాగం, ఒక టీం హిందువులకు ఎక్కడన్నా వారికి అన్యాయం జరుగుతుందంటే మేమున్నామనే విధంగా ఏదైతే సేవలో ఉన్నారో దాంట్లో కూడా ఒక వింగ్ తయారు చేసుకురావాల్సిందిగా మేము మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తాము. మొన్న బోయిగలిలో ఒక గణపతి విగ్రహాన్ని ఆ చేతిలో అవి కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ రోజు వెంటనే అక్కడి నుంచి దగ్గర ఉండడం వల్ల 10 నిమిషాలు వెళ్ళినాం. ఈ రోజుకి కొద్దిమంది సోషల్ మీడియాలో చూసిండొచ్చు, ఏసీబీ గారు కూడా మాట్లాడినా, ఒక్కరిని పట్టుకోవడం చేతనైతే లేదా అని అడిగినా. ఎంత సమయం కావాలా, ఎవరన్నా ఉండని, ఏ కులమైన ఉండని, ఏ మతమైన ఉండని, 24 గంటలని చెప్పి 3 రోజులైంది, నైట్ వరకు నాకు క్లారిటీ ఇవ్వాలని చెప్పిన. అంటే హిందువులు సేవ కులాలకు మతాలకు అతీతంగా మనం సేవ చేస్తున్నాం. కానీ మన మీదకు ఒక వర్గము విషం చిమ్ముతా ఉంది, మనం చూస్తూ ఉన్నాం. సేవలో భాగంగా ఈరోజు మనం వక్ఫ్ బోర్డు స్థలాల గురించి కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం అన్ని చూస్తూ ఊరుకుంటే మనం కూడా తప్పు చేసిన వాళ్ళమే అవుతాం. దయచేసి ఈ మూడు రోజుల సమయంలో వక్ఫ్ బోర్డు దానికి మనం మెసేజెస్ కూడా మెయిల్ల ద్వారా కానీ ఆ మెసేజ్ కూడా ఇస్తే, ఎందుకంటే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, మస్జిద్ ముంగట నిల్చొని ముస్లిమ్స్ ఏ విధంగా మనకు అది కొద్దిమంది ముస్లిమ్స్ పెద్దలు లాభపడుతూ ఉన్నారు, పేదలకు ఏం లాభం లేదు దాంతో. అయినా కానీ అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ పర్సెంట్ దాంట్లో వారికి రాంగ్ రూట్ తీసుకెళ్తా ఉన్నారు.
అంటే చెప్తున్న ఇవన్నీ ఎగ్జాంపుల్స్. మనము సేవతో పాటు సనాతన ధర్మం కాపాడుకోవడం మన బాధ్యత, ఆధ్యాత్మికంగా కానీ ధార్మికంగా కానీ. ఎందుకంటే సనాతన ధర్మానికి పుట్టినిల్లు భారతదేశం. ప్రపంచంలో కేవలం దేవతలు పుట్టి విహరించిన స్థలం ఏది అంటే ప్రపంచంలో ఏ దేశంలో కేవలం భారతదేశం మాత్రమే. అటువంటి భారతదేశంలో ముఖ్యంగా హిందువులుగా పుట్టడం అనేది మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటున్నాం హిందువులుగా పుట్టిన. కనుక ఒక్క వింగుని సాయి తలుచుకుంటే అన్ని సాధ్యమే. చిన్నగా ప్రారంభించిన ఈ సంస్థ ఈరోజు నేను చెప్పినట్లు మర్రి చెట్ల ఎదుగుతూ ఉంది. దాంట్లో సేవలనైతే నేనున్నా హిందూ ధర్మం గురించి కూడా మీకు ఏది ఎక్కడ ఇబ్బంది కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర డిపార్ట్మెంట్లతోటి కానీ ఏదున్నా కానీ ఇప్పుడు నేను 24 గంటలు ఒక టీంలు పనిచేస్తూ ఉన్నాయి. నా వంతు సహకారం దాంట్లో కూడా ఉంటుంది, దీంట్లో అయితే తప్పకుండా ఉంటుంది. దాంట్లో కూడా మనం ఏదైతే ఈ 10 రోజులు దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి కానీ గుజరాత్ నుంచి అస్సాం వరకు కానీ ప్రతి నగరంలో ప్రతి వీధిలో గణనాథుడి మనము గణనాథుని గురించి స్లోగన్స్ కానీ మండపాలలో పూజా కార్యక్రమాలన్నీ చూస్తూ ఉన్నాం. 10 రోజుల కానీ ఈ 10 రోజులలో అనేక మంది హిందువులు ఒకరికొకరు పరిచయం లేకున్నా కానీ కలిసికట్టుగా ఏ విధంగా ఉంటున్నామో అదేవిధంగా ఎప్పుడు కూడా భవిష్యత్తులో హిందువులందరూ ఐక్యమత్యంతో ఉండి హిందువుల పైన దాడులని జరుగుతుందని మన వంతు సహకారం చేయాలని మీ అందరికీ కోరుకుంటూ మరి ఒక్కసారి ఈ సేవా గణపతి నిర్వాహకులకు, INDOOR యువత స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీ సభ్యులకు మరియు హిందూ బంధువులందరికీ కూడా గణపతి నవరాత్రి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ గణనాథుడి ఆశీర్వాదము మన పైన మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని గణనాథుడికి మనం ఒకటే పూజ చేయాలి. ఎందుకంటే గణేశుని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగుతాయి. అన్ని విఘ్నాలకు తొలగి దేశంతో పాటు రాష్ట్రంతో పాటు INDOOR నగరం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన INDOOR యువత స్వచ్ఛంద సేవా సంస్థ మరియు సేవా గణపతి వారికి మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై శ్రీరామ్. అన్నిటితో పాటు వస్తే జై శ్రీరామ్ అనాలి. ఎందుకంటే మనకు కావాల్సింది రామరాజ్యం. రామరాజ్య స్థాపన అడుగులైతే వేస్తుంది, దాంట్లో మన భాగస్వామ్యం.